జ్యువెలరీ షాప్ ఎల్ఐస్ అలాగే రసవాద అభిలాషులు, వైద్యులు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళు అందరికీ కూడా నమస్కారం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా నమస్కారం. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు వీడియోలు రావట్లేదు. చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, కొత్త వీడియో పెట్టారా గురూజీ అని. సబ్స్క్రైబ్ అంటే బెల్ బటన్ నొక్కి మీరు లోపల నోటిఫికేషన్స్కి వెళ్ళి ఆల్ అనేది ప్రెస్ చేస్తే మీకు నా వీడియోలన్నీ వస్తాయండి. కొంతమంది తెలియకపోవటం వల్ల చేయలేకపోతున్నారు. ఈరోజు ఒక కెమికల్ తయారు చేస్తున్నాను. అసలు ఈ కెమికలే మనకి ఏం చేస్తుంది, ఈ కెమికల్ కొన్ని వస్తువులతో అన్నీ మనకు అందుబాటులో ఉండే రసవాద వస్తువులతోటి కెమికల్ తయారు చేస్తున్నాను. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆయిల్ అంటారు. ఈ ఆయిల్ తయారు చేశాను చూడండి. ఇప్పుడు ఈ ఆయిల్ గంజిలాగా మనకి జిగురుగా వస్తుంది. అసలు రసము, గంధకము, ఈ ఆయిల్, వెండి, దీంతో మన వర్క్. ఇప్పుడు వెండి యొక్క చిన్న రేకు మీద గంధకం చిన్న ముక్క పెట్టి మన ఆయిల్ స్పూన్ తోటి ఒక 2 డ్రాపులు దాని మీద వేస్తున్నాను. ఈరోజు ఎక్స్పెరిమెంట్ ఇదే. రసగంధకాలు మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ ఆయిల్ని ఆ రేకు మీద పచ్చి గంధకం ముక్క పెట్టాను, అదేం కట్టినవి కావు, అన్నీ పచ్చివే. ఈ ఆయిల్ ఒకటే. ఈ ఆయిల్ అంటే దీనికి అర్థం ఏంటంటే కొన్ని కెమికల్స్ కలిపి తయారు చేసింది ఒక రకమైన కెమికల్ అండి ఇది. అంటే చూడటానికి జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి దీన్ని అట్లా మాట్లాడతాం. ఇప్పుడు దీన్ని హీటింగ్ ఇస్తున్నాను చూడండి. చాలామంది రసవాదులు నన్ను క్వశ్చన్లు చేస్తున్నారు, కొంతమంది ఫార్ములాలు తీసుకున్నారు. నేనైతే రసవాదము అంత నాకు, నేను దాని జోలికి వెళ్ళను, నా అన్నీ వేరు. నేను కేవలము బంగారంలో కలిపే మెటల్స్ కొన్ని మెత్తగా ఉండేవి, మంచివి తయారు చేయాలన్న కోరికతో పెట్టాను ఈ ఛానల్. అయితే రసవాదులు కూడా వచ్చి రసవాదం రసవాదం అంటుంతో రసవాదం అని పెట్టిన. అయితే ఈడ చాలామంది ఫార్ములాలు తీసుకున్న వాళ్ళు చాలా సాటిస్ఫై అయ్యారు. ఇప్పుడు నేను ఇది వేసి హీటింగ్ ఇస్తే నల్లబడలేదు, వెండి రంగు వస్తుంది కాబట్టి దీనికి ముందుకు తీసుకెళ్ళవచ్చు. చూడండి, మనం వెండి రంగు వచ్చింది, బ్లాక్ అవలా. గంధకం ఇంకా అక్కడే ఉంది. ఇందాక మీరు హీటింగ్ ఇచ్చినప్పుడు మళ్ళీ వీడియో బ్యాక్కి వెళ్ళి చూడండి, అది హీటింగ్ ఇచ్చినప్పుడు గంధకం కరిగి దానిపైన ఉంది, వెనకాల కూడా వస్తుంది అది గంధకము. అంటే ఇందులోకి జారణ ఉంటుందన్నమాట. దీన్ని మళ్ళీ మనం పాదరసం కొంచెం వేయాలని తలంపుతో సరదాగా ఎక్స్పెరిమెంటేషన్ చేశాను. సరదాగా చూస్తూ ఉండండి, ఎక్స్పెరిమెంట్స్ మంచివి కదా. మీకు కావాలంటే దీనికి కాస్ట్ ఉంటుంది, ఫార్ములాకి కాస్ట్ పే చేసి మీరు ఫార్ములా తీసుకొని చేసుకోవచ్చు. ఇది అందరూ చేయగలిగిందే, చిన్నపిల్లలు కూడా చేయొచ్చు. పచ్చి గంధకం అండి, మళ్ళీ పాదరసం పోస్తాను. ఇది కూడా పచ్చి పాదరసమే, కాకపోతే శుద్ధి చేసుకున్న పాదరసం. ఈ పాదరసం చిన్న బిట్టుని దాని మీద వేసాను. నేను ఎంతో తూకమది ఏమీ లేదు, అన్నీ మామూలుగా అసలు ఏమవుతుందో చూద్దామని పెట్టా. మళ్ళీ గంధకం మళ్ళీ ఎక్కువ వేస్తున్నాను, అంటే రసం వేసాం కదా మళ్ళీ గంధకం వేస్తాను. యాక్చువల్గా మన వెండికి అంత గంధకం వేయకూడదు. నిజానికి వెండి చిన్న పల్చటి రేకు అది, దాని మీద ఇంత గంధకం వేసేసరికి నల్లబడిపోద్ది. అయితే ఇక్కడ నల్లబడదు.
మనకి రంగు వస్తుంది వెండి. చూడండి, ఇంక ఇంత కాదు, ఇంతగా డబల్ గంధకం వేసినా కూడా ఎప్పటి వరకు అయితే ఈ కెమికల్ మనం ఆయిల్ వేసామో అంతవరకు ఉంటుంది. ఇక్కడ మీరు జూమ్ చేసి చూసుకోండి, పాదరసం కూడా గోల్డ్ కలర్లోకి మారుతూ ఉంటుంది. ఇక్కడ పాదరసం కూడా ఎగిరిపోవటం అంటూ ఏముండదు, అన్నీ చక్కగా అవుతూ ఉంటాయి. చాలామంది రసవాదులు గోల్డ్ తయారు చేయాలనుకుంటున్న వాళ్ళు, వెండి తయారు చేయాలనుకుంటున్న వాళ్ళు, చూడండి అది ఎలా ఉడుకుతూ ఉందో. రసం ఏమి ఎక్కడికి ఎగరలా. ఇందాక గంధకం వేసినప్పుడు కూడా వీడియో వెనక్కేసి చూడండి, ఈ ఆయిల్ వేసి సల్ఫర్ పీస్ పెట్టినప్పుడు కూడా పొగలేదు, వాసన లేదు. ఇప్పుడు కూడా పొగలేదు, వాసన లేదు, అది కరుగుతుంది అంతే. కరిగేసి ఈ రసగంధకాలు రెండు కూడా పచ్చివైనా కూడా ఇవి మన యొక్క కెమికల్ మహత్యం వల్ల వెండిలోకి వెళ్ళిపోతాయి. అంటే మళ్ళీ వెయిట్ వస్తుందా ఇవన్నీ నేను చూడను, అది మనకి కలర్ ప్రూఫ్ ఇస్తే చాలు, ఆడికి అది పనిచేస్తుందా లేదా. చాలామంది అందరికీ తెలుసు పాదరసంతో గంధకంతో కొంతమంది సిద్ధులు గోల్డ్ తయారు చేశారు, వెండిని రాగిని చేశారని వార్తలు వస్తూ ఉంటాయి, అందరూ చెప్తూ ఉంటారు. అయితే అందరికీ తెలుసు రసం గంధకంతో అవుతుందని. కానీ ఈ పాదరస గంధకాలని ఏం చేస్తే అది ఆ విధంగా లోహాలను వేధిస్తుంది అనేదే తెలియకే 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 70 సంవత్సరాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు ఎక్స్పెరిమెంట్స్. కొంతమంది సక్సెస్ అయ్యారు మహానుభావులు, కానీ వాళ్ళు బయటికి చెప్పరు. కొంతమంది సక్సెస్ కాలేకపోతున్నారు. ఎక్కువ మంది 95% సక్సెస్ కాలేక బాధపడుతూ ఉన్నారు. చూడండి, కేవలం రసగంధకాలతో నా పని చేసి చూపిస్తే వాళ్ళు మీకు వెండికి. ఎంత దూరం వచ్చాక ఈ రిజల్ట్ చూశాక మీరు ఓన్గా కూడా ఎక్స్పెరిమెంట్ చేసుకోగలరండి. ఎప్పుడు కూడా రసవాదం అంటే గురువు మొత్తం నాకు ఇచ్చేయాలా, నేను అదేదో తయారు చేసుకొని అమ్మేసుకొని బంగ్లాలు కట్టుకొని ఇలా ఊహల్లోకి వెళ్ళిపోతారు, తప్పు. అట్లాంటి వాళ్ళకి వాదం కాదు. మీరు చేయాలా, కొంతవరకు మీరు కూడా ఆలోచించి చేసుకోవాలా. అప్పుడు కొంతవరకు గురువు చెప్తాడు, దాన్ని సూక్ష్మం గ్రహించుకొని కష్టపడాలా, శారీరక శ్రమ పడాలి. బ్రహ్మ మనకి నుదుటి మీద రాత రాస్తారంటారు కదా, ఆ రాత ఎలా జరుగుతుందంటే చెమట పట్టినప్పుడు వేలుతో తుడుస్తాం కదా, అప్పుడు జరుగుతుంది ఇది. అంటే మీకు కొంచెం అర్థం కావాలి. ఒకవేళ ఈజీగా మీరు ఏ గురువైనా చెప్తే వెంటనే మీరు బంగారం వెండి చేసేసుకుని అమ్మేసుకుంటే తప్పనిసరిగా మీకు ఫ్యూచర్లో చాలా సమస్యలు ఎదురవుతాయి, వంశనాశనం అవుతుందని అలా కొన్ని ఉన్నాయి. కాబట్టి అనేక రకాలైన సమస్యలు వస్తాయండి. ఈ చూడండి, ఇది మనకి మెటలు ఇట్లా తయారైంది. కలర్ ఉంది, మంచిగానే కలర్ ఉంది. కొంచెం కలర్ లోపల ఉంటుంది, అంటే మనం వేసిన రసగంధకాలు తక్కువ కదా, ఊరికే సరదాగా చేసాము. ఇదే కెమికల్తో, ఇదే మనం చేసిన కెమికల్తో రసగంధకం బాగా నూరుకొని చిన్న చిన్న పుటాలు వేసుకుంటే సింధూరం అవ్వచ్చు, దాన్ని రాగి మీద వేసుకోవచ్చు. ఇది ఇంకా రాగి మీద ఎక్స్పెరిమెంట్ చూడలేదు, కేవలం వెండి మీద మాత్రమే నేను మీకు చూపిస్తూ ఉన్నాను. రాగి మీద వేస్తే ఏమవుతుందో నాకు ఇంకా తెలియదు.
రాగి మీద వేసి చేస్తానో లేదో కూడా నాకు తెలియదు. దయచేసి ఫోన్లు చేసి అడగబాకండి. నాకు రోజు సుమారు 120 130 కాల్స్ వస్తూ ఉండేవి. ఒక 15 16 17 మంది అట్లా 20 మంది లోపల ఫార్ములాలు తీసుకుంటూ ఉంటారు, కాస్ట్ పే చేసి ఆ కట్లు ఈ కట్లు ఇవన్నీ కూడా. సో దయచేసి గమనించండి. ఇది కలర్ అనేది మనకి కొంచెం వస్తుంది, బాగానే ఉంది కలరు. ఒక 12 13 క్యారెట్లు ఉండొచ్చేమో, బీజం అది ఏం లేదు, రంగు ఉంది. దీన్ని ఇంకా కొంచెం మనం అసలు రంగు మనకు ఉందా లేదో తెలియాలంటే దీని మీద నైట్రిక్ వేసి చూస్తే అంటే కొంత పాలు కూడా రావచ్చు. కానీ నాకు తెలిసి గీట్లో అయితే పాలు గీలు ఏముండవు. ఉప్పు నీళ్ళతో కూడా టెస్ట్ చేద్దాము. ఎప్పుడైతే నైట్రిక్ యాసిడ్ సాల్ట్ కలిపామో అది అక్వారిజా అవుతుంది, అందులో బంగారం కూడా కరిగిపోతుంది. మీరు ఒరిజినల్ 24 క్యారెట్ బంగారం గీటు పెట్టి అక్వారీజియా 2 డ్రాప్లు వేసి ఇలా రుద్దితే మొత్తం వెళ్ళిపోతుంది, గీటు ఉండదు. అంటే అర్థం ఏంటంటే నిజమైన బంగారం అయితే అది మనకి చెప్తుంది. ఇప్పుడు వెండి బంగారంగా మారిందా లేదా, లక్షణాలు వచ్చినాయా లేదా తెలుసుకోవాలంటే దీన్ని గీటు పెట్టి నైట్రిక్ యాసిడ్ వేసి బాగా రుద్ది దానిపైన మళ్ళీ ఉప్పు నీళ్ళు వేస్తే, అంటే కొంచెం ఏదైనా పాలున్నా తప్పులేదు, ఎందుకంటే మనం వేసిన మెడిసిన్ అనేది సరిగ్గా చేయలేదు కదా, ఊరికి పైపైన ఎడ్యుకేషన్ పర్పస్గా వీడియో చూపిస్తాం వల్ల జరుగుతుంది. కానీ మ్యాక్సిమం గీటాగాల. అలాగే మనం వెండి మీద నైట్రిక్ యాసిడ్ వేసినప్పుడు, ఉప్పు నీళ్ళు వేసినప్పుడు పాలు వచ్చినా పర్లేదు, కడిగిన తర్వాత బంగారు రంగులోకి ఉండాలి అది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది పనులు అవుతాయి అంటే అట్లనే అవుతాయి. రసము గంధకము గంగాధరుండ దైవము బంగారము ఉపభోగము సర్వజ్ఞులకు అంగజుడే మృత్యుహేతు అరేగ వేమ అని వేమన్ గారు చెప్పారు. అందుచేత ఇలా రకరకాల వాళ్ళ పద్యాల రూపంలో చెప్పారు. అవి విడదీసుకోవడానికి మన జీవితాలు సరిపోవు, అన్ని డబ్బులు వేస్ట్ అవుతాయి. మీకు మీరు ఓన్గా ఎక్స్పెరిమెంట్ చేసుకుంటే డబ్బులు అన్నీ వేస్ట్ అవుతాయి. చూడండి, కొంచెం కలర్ ఉంది, లోపల ఎల్లోయిష్ గ్రీన్ కనబడుతుంది. అంటే నేనేమి హైటెక్ కెమెరాలతో షూట్ చేయలేను, నా సెల్ కెమెరాతో షూట్ చేస్తాను కాబట్టి అంత పిక్సెల్ క్వాలిటీ ఉండకపోవచ్చు. కానీ ఇది కొంచెం కలర్ వస్తుందండి. అంటే మనం వేసినటువంటి వెండి రేకే చాలా తక్కువది. అది ఎంత ఉంటుందో, ఒక 100 మిల్లీలో ఎంత ఉంటుందో మీ వెండి, 200 మిల్లీలో. ఇందు మీద మనం అంతకంట సమానంగా గంధకం, పచ్చి గంధకం కొట్టాము, పచ్చిరసం కొట్టాము, ఎంత కొట్టినా కూడా ఇది కళంకు కాలేదు. మీరు సమాన భాగం 1 గ్రాము వెండి రేకు మీద 1 గ్రాము, గ్రామున్నర మన సల్ఫర్ కొట్టి మీరు కనుక హీటింగ్ ఇస్తే నల్లగా మాడిపోద్ది. ఇది నల్లగా మాడలేదు, రంగు వస్తుంది. ఇది దీనికి కారణం ఏంటంటే మనం తయారు చేసిన కెమికల్, ఆ యొక్క ఆయిల్, అదే గ్రేట్, దాని యొక్క గ్రేట్నెస్ ఇది. ఇంకా దీన్ని ప్రాసెస్ చేసుకుంటే ఆయిల్తో రసము గంధకము నూరుకొని పుటం పెట్టుకొని చిన్న చిన్నగా వెండి రేకు రాసుకొని పుటాలు పెట్టుకొని ఎక్స్పెరిమెంట్ చేయాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చండి. ఇది మన గీటు రంగుతో ఉంది, గీటు పర్వాలేదు, వెండిలో కొంచెం రంగు వచ్చింది. దీన్ని ఇంకా ఎట్లా చేస్తూ ఉంటే రంగు వస్తుంది. రసము గంధకము దీంతో పాటు ఏమి వేస్తే మనకి లోహాలు రంగులతో వేధిస్తాయి అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్ అండి. ఇది తెలియకపోతే ఎన్ని సంవత్సరాలు మీరు రసవాదం కాదు, ఏమి తపస్సులు చేసి ఎన్ని మంత్రాలు చదివినా, రసాకర్షణ భైరవం, స్వర్ణాకర్షణ భైరవం ఎన్ని చదవని మీకు ఏమీ కాదు.
మీరు దీక్షలు తీసుకున్నా ఏమీ కాదు. ఎందుకంటే సూక్ష్మం అనేది ఒకవేళ భగవంతుడు చెప్తే అవుతుంది ఏమో, స్వర్ణాకర్షణ భైరవ్ చేశారు చెప్తే అవుతుందేమో, కానీ ఆ ఛాన్సెస్ లేవు మనకు, 50-50 ఛాన్సులు. అది కాకుండా మనం ఇప్పుడు నైట్రిక్ యాసిడ్ పెడుతున్నాం. ఇది నైట్రిక్ యాసిడ్, ఇంక రాగి మీద చూపిస్తున్నాను. మనందరికీ తెలుసు నైట్రిక్ యాసిడ్ ఏ మెటల్ అయినా తినేస్తుంది, వెండిని కూడా తినేస్తుంది, కానీ బంగారాన్ని మాత్రం తిందు. వెండి గీటు రాగి గీటు అన్నీ పోతాయి నైట్రిక్ యాసిడ్ వేస్తే, కానీ బంగారం గీటు పోదు. ఇప్పుడు కింద రాగి గీటు పెట్టాను, వెంటనే చెరిగిపోయింది చూడండి, నైట్రిక్ పడగానే చెరిగిపోయింది. పొగలు కక్కే నైట్రిక్ యాసిడ్ ఇది. మంచి 99% తీసుకున్నాను. ఇది మనం చేసిన మెటల్ చూడండి, గీట అలాగే ఉంది. అంటే మనది నోబెల్ మెటల్లోకి వెళ్తుంది. కేవలం చిన్న ఎక్స్పెరిమెంట్, మూడే వస్తువులతో. అలా దీన్ని కనుక ఇంకా మనం జాగ్రత్తగా చేసుకొని ఎవరైనా డెవలప్ అవ్వాల్సిన వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు దీన్ని కాస్ట్ పే చేసుకుని ఫార్ములా తీసుకోండి. మీరు ఎక్స్పెరిమెంట్ చేసుకోవడానికి ఒక గొప్ప సూత్రం మీకు అందుబాటులోకి వస్తుందన్నమాట. సో ఇది చూడండి, ఇంకా కొంచెం లైట్ పాలు అక్కడ కనపడుతుంది. మెయిన్ పాలు కాదు కానీ లైట్గా ఎక్కడో ఉన్నట్టుగా ఉన్నాయి, కానీ మిగతాదంతా కూడా 95% గీట్ అయితే రంగు చూడండి, ఆ రంగు చూడండి అట్లాగే నిలబడిపోయింది. ఇది ఇప్పుడు ఆక్వారిజియా మీద వేసినట్టు నైట్రిక్ యాసిడ్ వేసి ఉప్పు వేస్తే నిలబడిందంటే ఆక్వారిజియాతో సమానమైనటువంటిది. సో ఆక్వారిజియాకు కూడా మెటల్ ఎగరలేదు. మళ్ళీ రెండోసారి కూడా నైట్రిక్ పెట్టి మళ్ళా ఉప్పు వేసి చూపిస్తాను మీకు. అట్లానే పూజ మీద కూడా నైట్రిక్ వేస్తాను చూడండి. పూజ మీద నైట్రిక్ వేయగానే పూజ వెంటనే గోల్డ్లోకి తిరిగిపోద్ది. ఇక్కడ మెటల్ చేంజ్ చేయగలుగుతున్నవి ఏంటి ఆలోచించుకోండి. ధాతువాదం ఇది. ఇట్లాగే లోహవాదం ఉంది, మూలికావాదం ఉంది. కొన్ని మూలికలు కరిగించిన రాగిలో వెండిలో వేస్తే బంగారం అవుతాయని పెద్దలు చెప్పారు. అది టిబెట్లో అక్కడక్కడ చాలామంది చేసి చూసుకున్న యోగాలు ఉన్నాయి. అయితే అవి దొరకవు. మూలికావాదం మంచిదే కానీ దాంట్లోకి వెళ్ళలేము, దాంతో మనం బాధలు పడలేము. కొన్ని ఛానల్స్ వాళ్ళు కూడా మూలికావాదం చూపిస్తున్నారు కానీ అది కొంచెం కష్టమైన విషయము. ఇది ఇంత కెమికల్ మన ఇంటి దగ్గర చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీని మీద గీటు పెట్టాను, యాసిడ్ వేసాను చూడండి, నైట్రిక్ అది ఇంక మళ్ళీ నైట్రిక్ వేస్తాను. వేసి మళ్ళీ ఉప్పు నీళ్ళు వేద్దాం. ఏమైంది? ఏమవదు. ఏదో కొంచెం పచ్చి వెండి ఉంది, అది కొంచెం పోయింది, ఫస్ట్లో పోతుంది పాలొచ్చి, ఇక మిగతాది అయితే పోదు. ఇది గోల్డ్ కలర్లో ఉంటుంది. గీటు మీరు సరిగ్గా చూడండి, బంగారు రంగు ఇందులో ఉత్పన్నమైంది. రంగే ఉత్పన్నమైందని చెప్పలేము, అన్నీ ఉత్పన్నం అవ్వచ్చేమో. దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే ఉద్దేశం నాకు లేదు. ఎవరైనా రసవాద ఎక్స్పెరిమెంట్లు చేయాలనుకున్న వాళ్ళ కలర్ చూడండి ఆ గీట్లో, ఆ రసవాద ఎక్స్పెరిమెంట్లు చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. నాకైతే దీంట్లో అంత ఇంట్రెస్ట్ లేదు. దీన్ని ఏదైనా ఎలా మెటల్ చేయడానికి ట్రై చేస్తానేమో తెలియదు. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే మెయిన్ అంతా కూడా నేను కనిపెట్టేస్తున్నాను. నేను ఇవేమి బుక్లో యోగాలు కావండి, ఎవరో గురువు గారు నాకు చెప్పినవి కూడా కావు, నాకు ఎవరో గురువులు లేరు, బుక్స్లో యోగాలు కూడా కావు, మీకు యోగాలు ఎక్కడ దొరకవు, అంతా నా సొంత ఎక్స్పెరిమెంటే దొరుకు. కాబట్టి ఈ సొంత ఎక్స్పెరిమెంట్ నేనేంటంటే మీ ఉపయోగం కోసము, ఇంత దూరం మీరు రావటం కష్టం కాబట్టి నేనే తీసుకొస్తాను.
కాస్ట్ పే చేయండి. ఎందుకంటే నేను కూడా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాను. ఫ్రీగా అయితే నాకు రాలేదు, నేను ఫ్రీగా ఇవ్వలేను. ఈ మీకు హెల్ప్ చేయాలంటే అది కూడా నాకు నచ్చితే ఇస్తాను, కాస్ట్ పెట్టుకోండి. ఎవరైనా బాగా పాపం సమస్యలో ఉంటే ఇలాంటి ముందుకు తీసుకుపోని. చూడండి కలర్ ఎట్లా ఉందో. మీరు దీన్ని మార్చుకోగలరేమో చూసుకోండి. చూసుకొని నన్ను కాంటాక్ట్ చేసి జాగ్రత్తగా మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. గోల్డ్ కలర్లోకి తిరిగించండి బిట్టు. అంతా 2 నిమిషాల ఎక్స్పెరిమెంట్ అండి ఇది. ఈ ఆయిల్ కెమికల్ కూడా మనకు పెద్ద కష్టమేం కాదు, కేవలం గంటలో తయారవుతాయి.